భారతదేశంలో నివసించే ప్రజలందరికీ Usiri వలన కలిగే ప్రయోజనాల గురించి తెలిసిందే. ఇంట్లో చాలా రకాల సమస్యలను తగ్గించుకోవడానికి గాను ఉసిరిని వివిధ రకాలుగా వాడుతారు. Usiri వలన కలిగే ప్రయోజనాల ఫలితంగా ఆయుర్వేద మరియు ఇతర వైద్య శాస్త్రాలలో కూడా దీనికి ప్రత్యేక స్థానం ఉంది. ఉసిరిని ఇండియన్ గూస్బెర్రీగా కూడా పిలుస్తారు మరియు ఇది విటమిన్ సిని పుష్కలంగా కలిగి ఉంటుంది. పుల్లని రుచిని కలిగి ఉండే ఈ పండు రక్తస్రావ నివారణిగా గుణాలను కలిగి ఉండడమే కాకుండా యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఏజింగ్ గుణాలను కూడా కలిగి ఉంటుంది. బరువు తగ్గించే విషయానికి వస్తే ఇది శరీర బరువును తగ్గించుటలో అద్భుతంగా పనిచేస్తుంది. మీ శరీర బరువును తగ్గించుకోవడానికి ఉసిరిని ఎలా వాడాలి మరియు లక్ష్యాన్ని చేరుటలో ఇది ఏ విధంగా సహాయపడుతుందో తెలుసుకుందాం. జీవక్రియను మెరుగుపరుస్తుంది. ఉబకాయానికి గల ముఖ్య కారణం జీవక్రియ నెమ్మదిగా కొనసాగడం. Usiri జీవక్రియ రేటును మెరుగుపరిచి రోజులో వినియోగించబడే క్యాలరీల సంఖ్యను అధికం చేస్తుంది. ఫలితంగా మీ శరీర బరువు తగ్గిస్తుంది. జీర్ణక్రియ వేగవంతం. శరీరంలో చేరే విష పదార్థాల వలన జీర్ణక్రియ ఎంజైమ్లకు ఆటంకాలు ఏర్పడి జీర్ణక్రియ శక్తి నెమ్మదిగా కొనసాగుతుంది. Usiri లాక్సేటివ్ గుణాలను కలిగి ఉండి తీవ్రమైన మలబద్ధక సమస్యలను తగ్గిస్తుంది. పేగు కదలికలు సరైన స్థాయిలో జరిగితే అదే స్థాయిలో మీ శరీర బరువు కూడా తగ్గుతుంది. దీనిని ఎలా వాడాలి? శరీర బరువు తగ్గించుకోవడానికి Usiri వాడకం గురించిన కొన్ని ముఖ్య పద్ధతులు తెలుసుకుందాం. Usiri ఫైబర్లను పుష్కలంగా కలిగి ఉండే ఈ పండు రోజు ఉదయాన్నే తినడం వలన మంచి ఫలితాలను పొందుతారు. Usiri రసం. తాజాగా ఉన్న ఉసిరికాయలను తీసుకొని గ్రైండర్లో రుబ్బి వాటి నుండి వచ్చే రసాన్ని సేకరించండి. ఈ రసాన్ని ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్లో దాచండి. తర్వాత ఒక వంతు Usirikaya రసాన్ని మూడు వంతుల నీటిలో కలిపి మిశ్రమంలా తయారు చేయండి. ఈ మిశ్రమాన్ని రోజు ఉదయాన తాగటం ఒక అలవాటుగా మార్చుకోండి. రోజు ఉదయాన Usirikaya రసం తాగడం వలన పేగుల కదలికలు మెరుగుపడడమే కాకుండా శరీర రోగనిరోధక వ్యవస్థ పెంచబడి రోజంతా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రసాన్ని రోజు ఉదయాన తాగడం వలన శరీరంలో ఉండే విష పదార్థాలు బయటకు పంపించబడతాయి మరియు చర్మరూపు కూడా మెరుగుపడుతుంది. ఈ క్రియల ఫలితంగా మీ శరీర బరువు కూడా తగ్గుతుంది. ఎండిన Usiri. ఎండిన Usiri పండ్లను సులభంగా మార్కెట్లో పొందవచ్చు. ఆకలిగా అనిపించినప్పుడు వీటిని తినడం వలన పొట్ట నిండినట్లుగా అనిపించి అధిక ఆహార సేకరణను నియంత్రించి శరీర బరువును తగ్గిస్తుంది. అంతేకాకుండా సోడియం ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలను తినడం తగ్గించాలి. ఉప్పు ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు శరీరంలో నీటిని నిలిచేలా ప్రోత్సహిస్తాయి. దీనితో పాటుగా చక్కెరలు అధికంగా కలిగి ఉన్న ఆహార పదార్థాలను తినకూడదు. వీటి వలన శరీరానికి క్యాలరీలు అధికంగా అందించబడతాయి. Usiri ప్రముఖ ఆయుర్వేద ఔషధాల తయారీలో కూడా వాడతారు.